Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలోని ట్వంటీ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. మీలో ఎంతమంది ఈ క్వశ్చన్స్కి సరిగ్గా ఆన్సర్ చేయగలిగారో కమెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇమ్మానుయేలను పేరునకు అర్థమేమిటి? ఆప్షన్ ఏ దేవుడు మనకు లేడని, ఆప్షన్ బి దేవుడు మనకు చాలని, ఆప్షన్ సి దేవుడు మనకు నీడని, ఆప్షన్ డి దేవుడు మనకు తోడని. ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు మనకు తోడని. సెకండ్ క్వశ్చన్, వీటిలో అన్యజనులకు దేవుడు దేనిని దయచేసెను? ఆప్షన్ ఏ జీవార్థమైన ఆహారమును, ఆప్షన్ బి జీవార్థమైన పానీయమును, ఆప్షన్ సి జీవార్థమైన సహాయమును, ఆప్షన్ డి జీవార్థమైన మారు మనస్సును. ఆన్సర్ ఆప్షన్ డి జీవార్థమైన మారు మనస్సును. థర్డ్ క్వశ్చన్, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఎవరి నోట పలికించెను? ఆప్షన్ ఏ రాజుల నోట, ఆప్షన్ బి ప్రవక్తల నోట, ఆప్షన్ సి పిల్లల నోట, ఆప్షన్ డి వృద్ధుల నోట పలికించెను. ఆన్సర్ ఆప్షన్ బి ప్రవక్తల నోట పలికించెను. ఫోర్త్ క్వశ్చన్, సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును అని పౌలు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ పరిసయ్యునితో, ఆప్షన్ బి ప్రధాన యాజకునితో, ఆప్షన్ సి సద్దూకయ్యునితో, ఆప్షన్ డి చెరసాల నాయకునితో. ఆన్సర్ ఆప్షన్ బి ప్రధాన యాజకునితో. ఫిఫ్త్ క్వశ్చన్, దేవుడు యేసుక్రీస్తును ఎక్కడ నుండి లేపెను? ఆప్షన్ ఏ సంఘములో నుండి, ఆప్షన్ బి పరదైసులో నుండి, ఆప్షన్ సి అగాధములో నుండి, ఆప్షన్ డి మృతులలో నుండి.
ఆన్సర్ ఆప్షన్ డి మృతులలో నుండి లేపెను. సిక్స్త్ క్వశ్చన్, దేవుడు జతపరిచిన వారిని ఎవరు వేరుపరచకూడదని చెప్పెను? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దూతలు, ఆప్షన్ సి మనుష్యుడు, ఆప్షన్ డి ప్రధానులు. ఆన్సర్ ఆప్షన్ సి మనుష్యుడు. సెవెంత్ క్వశ్చన్, ప్రజలందరూ సుంకరులను యెహోవా బోధ విని అతడిచ్చిన బాప్తీసమును పొంది ఏమని ఒప్పుకొనిరి? ఆప్షన్ ఏ దేవుడు జ్ఞానవంతుడని, ఆప్షన్ బి దేవుడు బలవంతుడని, ఆప్షన్ సి దేవుడు ధనవంతుడని, ఆప్షన్ డి దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి. ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి. ఎయిత్ క్వశ్చన్, దేవుడు చెప్పిన ఏ మాట అయినను ఏమి కానేరదు? ఆప్షన్ ఏ సార్థకము కానేరదు, ఆప్షన్ బి సమాప్తము కానేరదు, ఆప్షన్ సి నిరర్ధకము కానేరదు, ఆప్షన్ డి సాక్ష్యము కానేరదు. ఆన్సర్ ఆప్షన్ సి నిరర్ధకము కానేరదు. నైన్త్ క్వశ్చన్, అబ్రహాము హారానులో కాపురముండక మునుపు ఎక్కడ ఉండెను? ఆప్షన్ ఏ ఐగుప్తులో, ఆప్షన్ బి మెసొపొటేమియాలో, ఆప్షన్ సి మోయాబులో, ఆప్షన్ డి బబులోనులో ఉండెను. ఆన్సర్ ఆప్షన్ బి మెసొపొటేమియాలో ఉండెను. టెన్త్ క్వశ్చన్, దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా ఎవరిని నియమించెను? ఆప్షన్ ఏ గాబ్రియేలును, ఆప్షన్ బి మిఖాయేలును, ఆప్షన్ సి యేసుక్రీస్తును, ఆప్షన్ డి అపవాదిని. ఆన్సర్ ఆప్షన్ సి యేసుక్రీస్తును నియమించెను. లెవెన్త్ క్వశ్చన్, ఆషేరునొద్ద ఏ ఆహారము కలదు? ఆప్షన్ ఏ బలమైన ఆహారము, ఆప్షన్ బి రుచిగల ఆహారము, ఆప్షన్ సి పాడైన ఆహారము, ఆప్షన్ డి శ్రేష్టమైన ఆహారము.
ఆన్సర్ ఆప్షన్ డి శ్రేష్టమైన ఆహారము కలదు. ట్వెల్త్ క్వశ్చన్, జెబూలూను ఎక్కడ నివసించును? ఆప్షన్ ఏ అరణ్యమున, ఆప్షన్ బి సముద్ర రేవున, ఆప్షన్ సి పట్టణమున, ఆప్షన్ డి మందిరమున. ఆన్సర్ ఆప్షన్ బి సముద్ర రేవున నివసించును. థర్టీన్త్ క్వశ్చన్, షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి ఏది తొలగదు? ఆప్షన్ ఏ బలము తొలగదు, ఆప్షన్ బి జ్ఞానము తొలగదు, ఆప్షన్ సి ధనము తొలగదు, ఆప్షన్ డి దండము తొలగదు. ఆన్సర్ ఆప్షన్ డి దండము తొలగదు. ఫోర్టీన్త్ క్వశ్చన్, వీరిలో ఎవరి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు? ఆప్షన్ ఏ రూబేను షిమ్యోను, ఆప్షన్ బి షిమ్యోను లేవి, ఆప్షన్ సి లేవి యూదా, ఆప్షన్ డి యూదా ఇశ్శాఖారు. ఆన్సర్ ఆప్షన్ బి షిమ్యోను లేవి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, యాకోబు పెద్ద కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి షిమ్యోను, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ ఏ రూబేను. సిక్స్టీన్త్ క్వశ్చన్, వీరిలో ఎవరి కోపము వేండ్రమైనది? ఆప్షన్ ఏ రూబేను షిమ్యోను, ఆప్షన్ బి షిమ్యోను లేవి, ఆప్షన్ సి లేవి యూదా, ఆప్షన్ డి యూదా ఇశ్శాఖారు. ఆన్సర్ ఆప్షన్ బి షిమ్యోను లేవి. సెవెంటీన్త్ క్వశ్చన్, వీరిలో ఫలించడి కొమ్మ ఎవరు? ఆప్షన్ ఏ ఎఫ్రాయిము, ఆప్షన్ బి మనష్షే, ఆప్షన్ సి యోసేపు, ఆప్షన్ డి యూదా.
ఆన్సర్ ఆప్షన్ సి యోసేపు. ఎయిటీన్త్ క్వశ్చన్, వీరిలో రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబము ఎవరు? Option A Danu, option B Gad, option C Asher, option D Issachar. Answer option D ఇశ్శాఖారు. Nineteenth question, Naphtali ఏ మాటలు పలుకును? ఆప్షన్ ఏ ఇంపైన మాటలు పలుకును, ఆప్షన్ బి పెక్కు మాటలు పలుకును, ఆప్షన్ సి తెలివైన మాటలు పలుకును, ఆప్షన్ డి దయగల మాటలు పలుకును. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇంపైన మాటలు పలుకును. ట్వంటీయత్ క్వశ్చన్, దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె ఎవరికి న్యాయము తీర్చును? ఆప్షన్ ఏ తన కుమారులకు, ఆప్షన్ బి తన సహోదరులకు, ఆప్షన్ సి తన ప్రజలకు, ఆప్షన్ డి తన స్నేహితులకు. ఆన్సర్ తన ప్రజలకు న్యాయము తీర్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్ని క్వశ్చన్స్కి సరైన సమాధానం చెప్పగలిగారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.